లాస్ట్ ఇయర్ మీ ఆర్ట్ ఫిల్మ్ దహనం కూడా చాలా దాదాపు మోర్ దాన్ 25 ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఏదో తీసుకుంది.
అవును అవును సార్.
అట్లాగే మీరు చేసిన కొన్ని ఫిలిమ్స్ అవార్డ్స్ బేస్డ్గా ఉన్నాయి. కానీ మీరు ఒక కమర్షియల్ హీరోగా సక్సెస్ అవ్వాలంటే అది కుదరదు కదా.
అది కుదరదు.
మీరు డైరెక్ట్ చేసే సినిమా ఆర్ట్ ఫిల్మ్గా ఉండబోతుందా, కమర్షియల్ సినిమాగా ఉండబోతుందా?
ఇప్పుడు ప్రస్తుతం సంత్ తుకారాం ఒక ప్యూర్ కమర్షియల్ సినిమా.
కమర్షియలే.
కమర్షియల్ సినిమా.
ఎవరండి అక్కడ లీడ్ రోల్ యాక్ట్ చేశారు?
లీడ్ రోల్లో మరాఠీ సూపర్ స్టార్ సుబోధ్ భావే ఉన్నాడు.
సుబోధ్ భావే.
భావే.
Okay okay
so cinema హిందీలో ఉంది, కానీ మరాఠీ సూపర్ స్టార్కి he is apt for the role.
okay okay
ఎందుకంటే సంత్ తుకారాం నేటివిటీ మహారాష్ట్ర, సో మరాఠీ కాబట్టి.
ఓకే. అతను మరాఠీ. ఓకే.
సో తర్వాత సంజయ్ మిశ్రా, అరుణ్ గోవిల్,
అరుణ్ గోవిల్ అంటే రామాయణ్ సీరియల్లో రాముడు చేశారు.
రాముడు మన రామాయణ సీరియల్,
Okay okay
ఇట్లాంటి చాలా యాక్టర్స్ ఉన్నారు.
ఓకే.
ముఖేష్ ఖన్నా, చాలా యాక్టర్స్ ఇట్లాంటి టోటల్ మంచి ప్యాడ్.
ముఖేష్ ఖన్నా అంటే భారతంలో భీష్ముడు అండి, టీవీ భారతంలో.
భీష్మ.
Okay okay. Mukesh Khanna, Arun Govil, చాలా పెద్ద కాస్టింగే ఉన్నట్టు.
చాలా పెద్ద కాస్టింగ్ ఉంది. సంజయ్ మిశ్రా ఈరోజు ఓటీటీలో number 1 almost.
Okay okay.
Last year Filmfare best actor award కూడా వచ్చింది సంజయ్ మిశ్రాకి.
అవును, సంజయ్ మిశ్రా. ఓకే
సంజయ్ మిశ్రా. సో ఇట్లాంటి మంచి కాస్టింగ్ పెట్టాను ఆ సినిమాకి. సో అది 100% ఒక కమర్షియల్ సినిమా, దాంట్లో 7 సాంగ్స్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే.
మేళా వచ్చేసి it is totally totally ఫెస్టివల్కి, Only మాత్రం ఫెస్టివల్కి.
Film festival. Okay
దాంట్లో కమర్షియల్ 1% కూడా లేదు.
okay okay. Film festival target చేసి తీసిన సినిమా.
అవును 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 అవును.
Okay okay. అయితే తెలుగులో ఒక కమర్షియల్ సినిమా కోసం చూస్తున్నారు.
100%.
ఎవరైనా డైరెక్టర్ వచ్చి కథ చెప్తే చేయొచ్చు, లేదా ఒక ప్రొడ్యూసర్ మీ డైరెక్షన్లోనే మీతో హీరోగా, మీరే హీరోగా చేయాలనుకున్నా కూడా చేయొచ్చు.
అవును. అవును.
ఓకే. ఇంకొకటి సినిమా కూడా మీ ఆది పర్వంతో పాటు రిలీజ్ ఒకటి రెడీ అవుతుంది, బందీ అనే ఒక సినిమా. అది కూడా షూటింగ్ పూర్తి అయిపోయింది. అది సింగిల్ క్యారెక్టర్, మీరు ఒక్కళ్ళే యాక్ట్ చేశారని విన్నాను నేను. ఏంటి ఒక్కళ్ళ మీద సినిమాకు 2 hours లేదా 2 hours 15 minutes run చేయడం అనేది ఎంత టఫ్ ఉంటుంది. ప్లస్ ఒక్కడే ఆడిటోరియంలో, థియేటర్లో ప్రేక్షకులను ఎలా కూర్చోబెట్టగలరు?
అది అంటే అది డిఫికల్ట్ టాస్క్. కానీ నేను సినిమా ఫస్ట్ కాపీ చూశాను.
ఓ
సో ఫస్ట్ కాపీ చూసిన తర్వాత I'm 100% confident, ఒక పర్సన్ కూడా కదలరు, అంత ఉంది సినిమాలో.
okay.
కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే బందీ ఈరోజు ఉన్న ప్రధానమైన విషయం climate change,
Climate change,
climate awareness, environmental విషయంలో ఉంది సినిమా.
ఎన్విరాన్మెంటల్
మన ఉన్న ఎన్వైర్న్మెంట్కి కానీ ఇప్పుడు ఎలా చేంజ్ అవుతుంది అన్నీ ప్రకృతి బేస్డ్
అంటే ప్రకృతిని మానవుడు ధ్వంసం చేయటం అనే పాయింట్ అండి. ఓహో.
మెయిన్ అదే పాయింట్. సో 100% అగైన్ ఫ్రాంక్గా చెప్తున్నాను, ఆ సినిమాలో అంతా కమర్షియల్ పాయింట్స్ లేవు.
బట్ డెఫినెట్లీ ఒక ఇంట్రెస్టింగ్ ఒక థ్రిల్లర్ సినిమా.
ఓకే.
100% ఓటీటీలో వచ్చినప్పుడు కానీ థియేటర్లో ఉన్నప్పుడు ఇంట్రెస్టెడ్ ప్రతి పర్సన్ చూస్తారు.
అంటే థియేటర్లో కూడా సక్సెస్ అవుద్ది అనే కాన్ఫిడెన్స్ ఉంది.
ప్రతి పర్సన్ 100% మంచి రిలీజ్ చేస్తే, తక్కువ థియేటర్స్లో రిలీజ్ చేస్తే, కొంచెం పుషప్ చేస్తే, 100% తక్కువ షోస్లో రన్ చేస్తే ఒక లాంగ్ రన్ అవుతుంది సినిమాకి, బందీకి.
ఆ! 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 ఓహోహోహో! ఓకే. ఓకే.
మళ్ళీ బందీ కూడా ఒక పాన్ ఇండియా ఫిల్మ్ చెప్పొచ్చు.
ఆ! దానికి కూడా లాంగ్వేజ్ బ్యారియర్ ఉండదుగా.
సో
ఎన్విరాన్మెంటల్ మీద కదా!
కానీ మేము తెలుగు, హిందీ రెండు ఒకేసారి షూటింగ్ చేసాం.
ఆ! ఆహా! ఒకేసారి షూటింగ్ చేశారైతే 2 లాంగ్వేజెస్.
ఎస్ రెండు లాంగ్వేజెస్లో. So copy is different for Hindi and copy is different for Telugu.
ఆ! Okay. Okay. మీరు ఒక్కళ్ళే ఆర్టిస్ట్.
Okay.
ఎట్లా సార్ ఇది ఇప్పుడు అందులో ఆహ్, ఓహ్!
<laughs> కొన్ని వాయిసెస్ ఉన్నాయి సినిమాలో, టెలిఫోన్లో కానీ
వాయిసెస్. ఆ! ఆ!
కొన్ని వాయిసెస్ ఉన్నాయి టెలిఫోన్లో కానీ.
ఎంత వయసున్నా ఇప్పుడు
సో అది చూడాలి, అది ఒక కొత్త ఎక్స్పెరిమెంట్. ఈరోజు ఆడియన్స్కి కావాలంటే ఒక ఎక్స్పీరియన్స్, ఒక అనుభవం, ఒక కొత్త అనుభవం.
ఆ! ఆ!
ఆడియన్స్కి ఏదైనా కొత్తదనం అంటే మనం చూపించాలి, అప్పుడు ఏదో ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ అవుతుంది.
అదే. అదే. అదే.
సో ఆ బడ్జెట్లో ఆ ప్రొడ్యూసర్కి అది ఆ సబ్జెక్ట్ సెట్ అయింది.
హ్మ్. ఓకే.
స్టోరీ స్క్రీన్ ప్లే నాది.
Okay. Story, screenplay.
Story yes story screenplay నాది.
You are the writer and hero.
డైరెక్టర్ ప్రొడ్యూసర్ రఘు తిరుమల గారు.
Raghu Tirumala. Okay.
So he's అంటే ఇట్లాంటి సబ్జెక్ట్స్ చేయడం కూడా చాలా గొప్ప విషయం.
అంతే కదండీ. ఒక ప్రొడ్యూసరు ఒక ఆర్టిస్ట్‌తో ఒక ఎక్స్‌పెరిమెంటల్ మూవీ చేయటం అనేది కూడా గట్స్ ఉండాలిగా.
<laughs> ఎస్, ఇట్లాంటి సబ్జెక్ట్ ఎస్ గట్స్ ఉండాలి, గట్స్ ఉండాలి. So hats off to Raghu Tirumala గారు.
అంటే నేను ఇప్పుడు ఒక 10 మంది ఆర్టిస్టులు స్క్రీన్ మీద ఉండి కమెడియన్స్ వాళ్ళందరూ ఎంటర్‌టైన్ చేస్తుంటేనే సినిమాలు సోమవారం రోజు కనపట్ల. ఫ్రైడే, సాటర్డే, సండే తర్వాత ఎంత పెద్ద సినిమా అయినా డ్రాప్ అవుతుంది.
మ్యాటర్ అది కాదు సార్, మ్యాటర్ ఏంటంటే ఒక కనెక్ట్ ఉండాలి సినిమాలో.
హ్మ్.
కనెక్ట్ ఉంటే రెండు క్యారెక్టర్స్ అయినా సరే, వన్ క్యారెక్టర్ అయినా సరే సినిమా నడుస్తుంది.
ఓకే.
యానిమేషన్ ఉన్నప్పుడు కూడా సినిమా నడుస్తుంది.
హ్మ్.
ఆ కనెక్ట్ లేకపోతే సినిమాలో కొత్తదనం ఏంటి, ఆడియన్స్కి ఏదైనా పాయింట్లో కనెక్ట్ అవుతుంది, అది మెయిన్ పాయింట్ ఈరోజు.
ఆ! హ్మ్. ఓకే.
సో ఒక కనెక్షన్ ఉంది.
ఓకే.
ఇట్లాంటి సినిమాలు చాలా వచ్చాయి.
ఆ!
అంటే హిందీలో experimental cinema.
ఆ! Experimental. ఆ!
So 5 years back, 6 years back Raj Kumar Rao చేశాడు ట్రాప్డ్ అని ఒక సినిమా.
హ్మ్. 'రాజ్ కుమార్ రావు'. ట్రాప్డ్. హ్మ్.
సో
అది ఇంకో ప్యాటర్న్, ఇంకో జోనర్.
అది ఇంకో, కానీ మెయిన్ పాయింట్ ఏంటంటే ఆ సినిమా కమర్షియల్గా కూడా ఆ సినిమాకి కలెక్షన్స్ బాగానే వచ్చినాయి.
వచ్చినాయి. ఆ! అంటే ఆడియన్స్‌ని పట్టుకోవాలి.
అవును సార్, మెయిన్ థింగ్ అండి. రామ్ గోపాల్ వర్మ గారు కూడా ఎన్ని సినిమాలు చూడండి, ఒకే ఒక ఇంట్లో రెండు క్యారెక్టర్స్తోనే పాటు చేశాడు.
వాళ్ళు. ఆ! ఆ! అదే. అదే. ఇప్పుడు 'బందీ' తర్వాత, 'ఆదిపర్వం' తర్వాత
తెలీదు నాకు అస్సలు.
<laughs>
అసలు ఫ్యూచర్లో ఏం నడుస్తుంది, ఏం జరుగుతుంది నాకు అస్సలు తెలియదు.
ఆ!
నేను ఇప్పుడు వరకు ఒక కొత్త ప్రాజెక్ట్ కూడా ఒప్పుకోలేదు.
ఆ!
సో కానీ ఆది పర్వం రిలీజ్ చూడాలి, బందీ రిలీజ్ చూడాలి, మంచిగా చేయాలి.
ఆ! ఆ! ఆ!
నా తరపున కూడా నేను 100% ఎఫర్ట్ పెడతాను పబ్లిసిటీ, ప్రమోషన్స్, పబ్లిసిటీ.
ప్రమోషన్స్ యాంగిల్‌లో. హ్మ్. హ్మ్.
సో అది తర్వాత చూద్దాం ఫ్యూచర్లో ఏంటి ఎలా.
ఓకే. ఓకే. అంతేకాకుండా మీరు ఈ మధ్య పెద్ద స్టార్ సినిమాలో ఒక కీ రోల్స్ చేస్తున్నారని, ఒకటి రెండు చేయబోతున్నారని, ఇంకొక యంగ్ హీరోస్ సినిమాలో విలన్ కూడా చేస్తున్నారని విన్నాను.
నేను ట్రై చేసి
ఈ హీరోగా మీరు మంచి పొజిషన్లో ఉన్నారు, బిజీగా కూడా ఉన్నారు, సినిమాలు చాలామంది మీతో చేయాలని వస్తున్నారు. మీరు అలాంటి డెసిషన్ తీసుకోవడానికి ప్రత్యేకమైన కారణం ఏదైనా ఉందా?
ఎందుకంటే సార్ ఈరోజు ముఖ్యంగా మంచి మంచి సినిమాల్లో కనిపించాలి. ఒక రేంజ్ ఉన్న సినిమాలో కనిపించకపోతే ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
ఎందుకంటే నేను చేసిన maximum films off beat films, commercial films కాదు. So definitely I want to do negative roles also. ఎందుకంటే I can do all those kind. నా దగ్గర అంత వెరైటీ ఉంది ఒక పర్ఫార్మర్గా.
యా.
So I think I can do all those kind.
అదే Me appearance కూడా ఇటు హీరోకి అటు నెగిటివ్కి కూడా సూటబుల్గా ఉంది.
తర్వాత అంటే ఈరోజు అందరూ అదే చేస్తున్నారు చాలామంది.
చాలామంది అందరూ అలాగే.
అంటే so many people are doing.
అవునవును.
So ఈరోజు అట్లాంటి లేదు. కానీ నాకు అంటే విజయ్ సేతుపతి గారు చేసిన సినిమాలు కానీ, విజయ్ సేతుపతి గారు చేసిన యాక్టింగ్ క్యారెక్టర్స్ సూపర్.
అవును. అవును. ఆ గ్రాఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది.
గ్రాఫ్ అంటే అద్భుతంగా ఉంది. తర్వాత అంటే అట్లాంటి గ్రాఫ్ రావాలి.
ఆల్రెడీ మీ గ్రాఫ్ స్టార్ట్ అయినట్టుంది.
అదే తెలియదు, తెలియదు సార్.
మీరు ఒకటి రెండు సినిమాలు కమిట్ అయినట్టున్నారుగా. అయితే ఇప్పుడే మీరు <chuckles>
సో ఆ విజయ్ సేతుపతి చేసిన టైప్ ఆఫ్ యాక్టింగ్ అని ఆ టైప్ ఆఫ్ క్యారెక్టరైజేషన్తో పాటు వెళ్తే ఇంకా బెటర్ అవుతుంది.
ఆ! ఆ! ఓకే. మీకు ప్లస్ హిందీలో కూడా మంచి మంచి గుర్తింపు ఉంది.
హిందీలో ఈరోజు సార్ యాక్చువల్గా లాంగ్వేజ్ బరియర్ పోయింది.
ఆల్రెడీ అక్కడ కూడా కొన్ని సినిమాలు డైరెక్ట్ చేశారు. అది ఒక సస్పెన్స్ సినిమా, మీరు ప్రొడ్యూసర్‌గా కూడా ఉన్నారు. క్షణం అనేది థ్రిల్లర్ మూవీ ఏదో ఒకటి.
2016లో friend request.
Friend request హిందీలో చేసిన సినిమా సార్ అది, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ ఏదో క్షణమా లేకపోతే అలాంటిది ఏదో ఒక సినిమా ఉంది.
సస్పెన్స్ థ్రిల్లర్ ఏం లేదు హిందీలో.
మీ ఫ్రెండు మీరు కలిసి ప్రొడ్యూస్ చేశారు.
బందూక్.
బందూక్.
బందూక్
బందూక్ ఏ జానర్ అండి అది అప్పుడు?
బందూక్ థ్రిల్లర్ కాదు. బందూక్ ఒక social
అది naxalite backdrop అనుకోవచ్చండి?
social backdrop, social drama.
Hindi అది, ఓన్లీ హిందీ అండి? Social drama. Okay. Okay.
అది ఓన్లీ మాత్రం హిందీలో చేశాను.
Okay. Okay. ఇక మీ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్కి వస్తే, మీరు గతంలో తెలంగాణలో ఒక 2 విలేజెస్ అడాప్ట్ చేసుకుని కొన్ని సర్వీస్ యాక్టివిటీస్ చేశారు.
సోషల్
ఏంటి సార్ అది, ఆ యాక్టివిటీస్ ఏ విలేజ్ సార్ అది?
చెరుపల్లి, కొత్తపల్లి, ఈ రెండు గ్రామాలు.
చెరువుపల్లి, కొత్తపల్లి. ఎక్కడ సార్ అది?
ఇది పాత ఖమ్మం డిస్ట్రిక్ట్, ఇప్పుడు వచ్చేది Kothagudem district,
ఆహాహా. ఆహా! Bhadradri Kothagudem district. ఆహా!
Bhadradri Kothagudem district.
Okay.
So అక్కడ ఒక 7 years అవుతుంది నాకు.
ఆ!
సో ఫస్ట్ ఓన్లీ మాత్రం స్కూల్స్కి కానీ పంచాయతీలకి హెల్ప్ చేసిన అట్లా స్టార్ట్ చేశాను.
ఆ! ఓకే.
సో స్కూల్ ఎక్విప్మెంట్స్ కానీ అక్కడ ల్యాప్టాప్లు, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్ నెక్స్ట్
హ్మ్. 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 ఎందుకని మీరు తెలంగాణ సెలెక్ట్ చేసుకున్నారు? మీ ప్లేసు వారణాసి, లక్నో. మీరు అక్కడ మీ ఓన్ ప్లేస్లో కాకుండా తెలంగాణలో ఒక విలేజ్, టూ విలేజెస్ సెలెక్ట్ చేసుకోవడంలో ఏమైనా ప్రత్యేకమైన కారణం?
అక్కడ కూడా చేస్తున్నాను. అక్కడ కూడా చేస్తున్నాను.
అక్కడ కూడా చేస్తున్నారు. ఓకే.
అక్కడ కూడా చేస్తున్నాను. కానీ అంత పబ్లిసిటీ నేను చేయలేదు. కానీ ఇక్కడ నేను ఎక్కువ తెలుసు కాబట్టి ఇక్కడ పబ్లిసిటీ అయింది.
ఓకే ఓకే. ఇక్కడ మీరు తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా పబ్లిసిటీ అయింది.
<laughs> ఆటోమేటిక్గా పబ్లిసిటీ అయింది.
ఓకే.
సో నెక్స్ట్ వచ్చేసి అక్కడ అంబులెన్సెస్ పెట్టడం, 2 అంబులెన్సెస్ పెట్టడం, అక్కడ డిజిటల్ సెంటర్స్, అక్కడ ఒక ఇప్పుడు ప్రస్తుతంలో ఒక RO water plant, అక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది కొంచెం, అక్కడ చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతం.
అక్కడ. ఓకే. RO water plant ఎస్టాబ్లిష్ చేస్తున్నారండి? చేశారా? Okay okay okay.
అది కాకుండా అక్కడ ఉన్న ట్రైబల్ స్టూడెంట్స్కి హెల్ప్ చేయడం, మంచి మంచి స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ, sports activities, tree plantation, ఇది అన్నీ చేస్తున్నాను.
ఓకే okay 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 okay.
ప్రతి year I'm trying to do at least 2 things, అంటే for that village, for the both the villages, just I'm trying to do 2 big things.
ఏంటండి అది? okay.
Like ఈ ఇయర్లో నాకు RO water plant పెట్టాలంటే అది టార్గెట్ ఉంది.